Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
గురువుగారు మీ పేరు?
పాలూరి శ్రీనివాసరావు, ఆటో డ్రైవర్ని.
ఏం చేస్తుంటారండి? ఆటో డ్రైవర్. ఎట్లా ఉంటుంది రోజు గిరాకీలు ఎలా ఉంటాయి ఆటో?
ఆటో డ్రైవర్ అంటే మామూలుగా రోజుకి 400, 500 చేస్తామండి.
ఓకే. మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎమ్మెల్యేగా ఎవరు గెలవాలనుకుంటున్నారు? భరత్ గారా, వాసు గారా?
మార్గాని భరతరామ్ గారండి.
మార్గాని భరతరామ్ గారు. ఎందుకంటే
100% మార్గాని భరతరామ్ గారు.
అంటే మీరు కోరుకుంటున్నారండి, ఆయన గెలుస్తారా?
ఎందుకంటే గెలుస్తారండి.
ఇంతకు
ఆయన చేసినట్లు ఎవరు చేయలేదు కదా!
ఏం చేశాడండి?
ఇంత ఈట్ స్ట్రీటే కానీ, ఇలాగా ఏకేసీ కాలేజ్ దగ్గరే కానీ, బ్రిడ్జి కానీ, మోరంపూడే కానీ, మొత్తం ఎవరు డెవలప్ చేశారండి? ఆనా కళాకేంద్రంలోనే కానీ మొత్తం టోటల్గా డెవలప్మెంట్ అంతా చేసింది మార్గాని భరతరామ్ గారండి. ఇప్పుడుకొచ్చి ఎవ్వరు కూడా చేయలేదు అంతలా డెవలప్మెంట్.
25% కమిషన్ తీసుకుంటున్నాడంట కదా.
అవన్నీ ఉట్టుట్టు మాటలండి. గిట్టని వాళ్ళు ఎన్నన్నా చెప్తారు కదా, అలా తీసుకుంటున్నారు ఇలా తీసుకుంటున్నారని గిట్టని వాళ్ళండి. వాళ్ళు తీసుకోరా, వాళ్ళు ఎక్కితే వాళ్ళు తీసుకోరా, లేనిపోని మాటలండి. అవన్నీ ఉట్టి విషయాలు, అలా చెప్పకూడదండి. మనిషిని అలా ఫ్రాడ్ చేసేసి అలా చెప్తే మేము లెగ్గుతాం కదా అని అలా ఊహించుకుంటున్నారు. అలాగా
ఆల్రెడీ వాళ్ళు గెలుపు ఫిక్స్ అయిపోయింది, కన్ఫర్మ్ అయిపోయింది, గెలుపు ఫిక్స్ అయిపోయింది, ఇంకా మెజార్టీ ఓటే లెక్క పెట్టుకోవడం చెప్తున్నారు.
ఏం గెలుపులేదండి. వాళ్ళు అనుకుంటున్నారండి. వాళ్ళు అనుకుంటే సరిపోతుందా? ప్రజలు మేము అనుకోవాలి కదా, మేము అనుకోవాలి, మా దగ్గర నుంచి స్పందన రావాలి. అంతేగాని వాళ్ళకు వాళ్ళు అనుకుంటే సరిపోతుందా? సరిపోదు కదా.
వాసుకి బలం బాగా ఉంది, ప్రజల్లో మద్దతు ఎక్కువ ఉంది వాసుకి. భరత్కి ఎవరూ తెలియదు, భరత్ కూడా ఎవరికీ తెలియదు అని చెప్తున్నారు.
అదే వాళ్ళకు వాళ్ళు అనుకుంటున్నారు అలాగా, మేము మాకు బలం అనుకోని.
కానీ చాలా మంది ప్రజలు అంటున్నారండి.
ప్రజలు అనుకోవట్లేదండి. ప్రజలందరూ కూడా భరతరామ్ గారి వైపే ఉన్నారండి. ఎందుకంటే మార్గాని భరతరామ్ గారు అసలు ఎవ్వరూ చేయలేనంత అభివృద్ధి చేశారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే రచ్చబండ అనే కార్యక్రమంతో ఎవరైనా పేదవాళ్ళు వెళ్తుంటే వాళ్ళకి పలానా సమస్య ఉందంటే ఇమీడియట్లీ ఆఫీసర్తో ఫోన్ చేసి మాలాంటి వాళ్ళకి ఇది కల్పిస్తున్నారండి. అలాంటి మనిషిని వదులుకోం కదండి.
కన్నా మురళీమోహన్ ఉన్నప్పుడే రాజమండ్రి సిటీ బాగా డెవలప్ అయిందని చెప్తున్నారు.
ఎప్పుడు చేశారండి ఆయన? ఎప్పుడైనా కనిపించారా అసలు? ఎప్పుడైనా ప్రజల్లో ఉన్నారా? లెగ్గారు, ప్రజలు చూపించారు ఆయన మీద. కానీ లెగ్గిన తర్వాత ఆయన ఎప్పుడైనా కనిపించారా ప్రజలకి? 5 సంవత్సరాల్లోనూ ఎప్పుడు ఒక్కరోజు కూడా కనిపించలేదు. మరి ఈయన లెగ్గిన కాండి కూడా ప్రజలతోటే ఉన్నారు ఎప్పుడు కూడాను. మీకు ఏ సమస్య వచ్చినా మా ఆఫీస్కి రండి అన్నారు. ఎప్పటికప్పుడు ఆయన వార్డులోకి వస్తూ గుడ్ మార్నింగ్ రాజమండ్రి అని చెప్పేసి మొత్తం టోటల్గా వచ్చి అందరి సమస్యలు, ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకున్నారండి. ఇప్పుడుకొచ్చి ఎవ్వరు కూడా, ఏ నాయకులు కూడా అలా రాలేదండి, అలా చేయలేదు కూడాను.
ఓకే, అంటే భరత్ గారు గెలుస్తారంటారు.
భరత్ గారే గెలుస్తారండి,
పైన సీఎం ఎవరు అవుతారండి?
జగన్మోహన్ రెడ్డి గారే అండి.
అన్న మీ పేరు?
నా పేరు దుర్గాప్రసాద్ అండి.
దుర్గా ప్రసాద్. ఏం చేస్తుంటారన్న?
అవును, నేను ఆటో వేస్తానండి.
ఆటో చేస్తుంటారు. ఏంటన్నా రాజమండ్రిలో ఎమ్మెల్యేగా ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఆదిరెడ్డి వాసుగా, మార్గాని భరత్?
మార్గాని భరత్ గారు వెళ్ళాలండి.
మార్గాని భరత్. ఎందుకు మార్గాని భరత్?
ఆయన చాలా పథకాలు చేశారని, చాలా మన రాజమండ్రి డెవలప్మెంట్ అవడానికి మార్గాని భరత్ గారు వల్ల డెవలప్మెంట్ అయిందండి. ఆదిరెడ్డి భవానీ గారు అంటారంటే ఆవిడ 5 సంవత్సరాలు చేసింది కానీ ఎమ్మెల్యేగా మనుషులకి కూడా వచ్చి కనిపించడం చేయలేదు, అసలు ఏ పథకాలు కూడా చేయలేదండి ఆవిడ. అప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా అదే అంటున్నారు, మార్గాని భరత్ గారు వస్తే బాగుంటుంది ఈసారి అని చెప్పి అన్నారు. ఇంకా కూడా డెవలప్మెంట్ అవుద్ది అనుకుంటున్నాం.
అంటే గతంలో కూడా ఇక్కడ టీడీపీ గెలిచింది కాబట్టి మరలా ఇక్కడ టీడీపీ వస్తుంది, భరత్ గెలవలేడు అని చెప్తున్నారు.
లేదండి, ఈసారి మాత్రం పక్కగా భరత్ గారు గెలుస్తారండి. ఎందుకంటే భరత్ గారు చేసిన కార్యక్రమాలు వచ్చి ఎవరు కూడా చేయలేదు. ఆయన ఎంపీగా చేశారు, ఇంకా ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఇంకా బాగా చేస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం.
అంటే వాసుకి మంచి ఫాలోయింగ్ ఉంది, వాళ్ళ వైఫ్ ఎమ్మెల్యే, వాళ్ళ నాన్న ఎమ్మెల్సీ, వాళ్ళ అమ్మ మేయర్గా పనిచేయడం, ఇదంతా కూడా వాళ్ళకి మంచి గ్రిప్ ఉంది రాజమండ్రి సిటీలో. వాసు భరత్కి ఏమి లేదని చెప్తున్నారు.
పథకం అంత పలుకుబడి ఉన్నా సరే వాళ్ళు ఏం చేశారని 5 సంవత్సరాలు చేశారు, ఎమ్మెల్యే చేశారు, 5 సంవత్సరాలు కూడా ఏం చేయలేదు కదా. ఒక ఇల్లు పట్ట ఇప్పించలేదు, ఏ పథకాలు కూడా చేయలేదు. అలా మన ఎంపీ భరత్ గారు ఉన్నారంటే ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఆయన పొద్దున్న మధ్యాహ్నం ఎండన ఏమీ లేకుండా 24 గంటలు జనం కోసం కష్టపడుతున్నారు. అప్పుడప్పుడు కూడా వెళ్ళి విజయవాడ వెళ్ళి జగన్ గారితో మాట్లాడి ప్రత్యేకంగా పట్టాలు కావాలని చెప్పి 25,000 పట్టాలు ఇప్పించి దగ్గు నుండి చేశారు. అటువంటి ఎమ్మెల్యే గారు మన ఎంపీ గారు మళ్ళీ ఎమ్మెల్యేగా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.
పైన ఎవరు వస్తారు సీఎంగా?
పైన సీఎంగా జగన్ గారు పక్కాగా వచ్చేస్తారండి.
జగన్ రానవునని pawan kalyan అంటున్నారు కదా.
pawan kalyan గారు అన్న మాత్రం రాకుండా ఎలా ఉంటుందండి? వాళ్ళు అందరూ కలిపి ఉమ్మడిగా చేస్తున్నారు. ఈయన ఏం చేస్తున్నారు, ఒక్కడిగా సింగిల్గా వస్తున్నారు, సింహంలో కష్టపడుతున్నారు, ఆయన చేస్తున్నారు. జగన్ గారికి మాత్రం పక్కాగా మన సీఎం అవుతారు ఆయన.